ఖమ్మం నగరంలోని 55వ డివిజన్లో కార్పొరేటర్ మోతరపు శ్రావణి సుధాకర్ మొక్కలు నాటారు. పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటి వాటి ప్రాధాన్యతను విద్యార్థులకు వివరించారు. అనంతరం మొబైల్ వాడకం పట్ల వచ్చే అనర్థాలను విద్యార్థులకు అవగాహన కల్పించారు. పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా తల్లిదండ్రులు జాగ్రత్త పడాలని వారు సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఉపయోగించుకునే ఉన్నాయి. సెల్లో కూడా అన్ని బ్యాడ్ గేమ్ లేవు, గుడ్ కూడా ఉన్నాయి. కొన్ని వాటిని వాళ్ళు ఏం చూస్తున్నారు, ఆ పిల్లలు ఏం చేస్తున్నారు అవి చూసి అని కొంచెం కనిపెట్టుకొని ఆ పిల్లలు మంచి విషయంలోకి పోయేటట్టు తల్లిదండ్రులు కాపాడాలి. అంతే టీచర్స్ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి విద్యా బుద్ధులతో పాటు ఈ మన బయట లోకజ్ఞానం అంతా వాళ్ళకి ఇలా జరుగుతుంది, ఇలా పెరగాలి, ఇలా ఉండాలి, మీరు ఇలా ఉంటేనే ఈ పొజిషన్లోకి వెళ్తారని చెప్తే వాళ్ళకి ప్రతిదీ ఇంట్లో ఇక్కడ చెప్తే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి మనం ఏ పొజిషన్లో తీసుకెళ్తే ఆ పొజిషన్ వాళ్ళకి అది నాటుకుపోతుంది. మెయిన్ అట్లనే ఇక్కడికి అంతా పేరెంట్స్ అందరూ అంటే మన ఈ స్కూల్లో అంతా పేద విద్యార్థులే అందరూ, వాళ్ళు సాధ్యం కాదు రావడానికి కూడా, రాకపోయినా వచ్చిన వాళ్ళు కూడా మిగతా పేరెంట్స్కి ఇలా స్కూల్లో ఇట్లా ప్రోగ్రామ్ జరిగింది, దీనివల్ల ఇలా జరుగుతుంది అని ప్రతి వాళ్ళు మిగతా పేరెంట్స్కి అంగన్వాడీ టీచర్ కానీ ఏఎన్ఎం మీరు ప్రతి ఇంటికి తిరుగుతారు కాబట్టి పిల్లల్ని ఇలా చూడండి అమ్మా అని మీకు కూడా బాధ్యత ఉంటుంది. మనం ఒక విద్యార్థిని బాగు చేసినామంటే వందల మందిని బాగు చేసినట్టే, ఒకటి ఇంకొక చేస్తాడు కదా. అట్లనే ప్రతి వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తే ఈ ప్రోగ్రాం పెట్టినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
వీళ్ళు చెడిపోవడానికి ఎక్కువ చూస్తున్నారు, ఓకేనా? అట్రాక్షన్ అనేది పిల్లల్లో ఎక్కువగా చెడిపోయే వాటికి బ్యాడ్ హ్యాబిట్ కోసమే ఎక్కువగా అలవాటు పడుతూ ఉంటారు, ఓకేనా? గుడ్ థింగ్స్ అనేది ఎక్కువ అలవాటు పడరు, ఓకేనా? సో దానికోసం ఏం చేయాలి అంటే మనం లెస్ మొబైల్స్ అనేది అంటే యూజెస్ అనేది లెస్ చేయాలి పిల్లలకి. ఎక్కువగా అవుట్డోర్ కానీ, ఓకే, హోంవర్క్ చేయించడం కానీ ఏదైనా ఉందనుకోండి. ఇప్పుడు ఐప్యాడ్స్ ఇస్తున్నారు, ఐప్యాడ్స్లోనే రీల్స్ చూసుకోవడం, ఇవి చూసుకోవడం, అవి ఎక్కడి నుంచి కంటిన్యూషన్ అయింది మనకి? కోవిడ్ దగ్గర నుంచి. స్కూల్స్ లేవు, ఎకానమిక్ లేదు, ఎడ్యుకేషన్ డ్రాప్ అయింది కాబట్టి ఏం చేస్తున్నా అంతా త్రూ ఆన్లైన్ అయ్యేసరికల్లా ఏం చేస్తున్నారు పిల్లలకి చిన్న టైంలోంచే, ఓకేనా, చిన్న ఏజ్లోంచే స్పెట్స్ రావడం కానీ.